హాయ్ అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే మీకు ఒక కొత్త స్టోర్ లాంచ్ చేస్తున్నారండి. ఆ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ మేడం మీ అందరికీ తెలిసే ఉంటారు, శ్రీ మహాలక్ష్మి హౌజరీకి సంబంధించిన షూట్స్ చేసేవాళ్ళం కదా, డిజైనర్ నైటీస్ అని చెప్పేసి. సో ఈ మేడం వాళ్ళే మనకి ఇక్కడ బిఎన్ రెడ్డిలో న్యూ స్టోర్ లాంచ్ చేస్తున్నారనమాట. మరి ఇక్కడ ఎలాంటి కలెక్షన్ ఉంటుంది, ఎలాంటి ప్రైజెస్లో ఇస్తారు, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, డీటెయిల్స్ అయితే ఒకసారి కనుక్కుందాం. Hi ma'am.
Hi, hello అండి.
First of all congratulations అండి.
Thank you very much.
అంటే ఇంతకుముందు అంతా కూడా మంచి, అంటే మార్కెట్లో లేనటువంటి కలెక్షన్ చూపించేవాళ్ళు, నైటీస్లో అయినా కూడా ఒక యూనిక్ అనమాట.
అవునండి.
సో ఇప్పుడు న్యూ స్టోర్ గురించి ఒకసారి మా వాళ్ళకి డీటెయిల్స్ చెప్పండి, విత్ నేమ్తో సహా. KUNDANA SIGNATURE చాలా బాగా అనిపించింది.
ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మనకు నైటీస్లలో చాలా మీరు చూసే ఉంటారు, చాలా మందికి తెలుసు కూడా శ్రీ మహాలక్ష్మి హౌజరీ అంటే నైటీస్. సో మనకి ఎప్పటి నుంచో ఉంటుండే అండి, నాకు కూడా డ్రెస్సెస్ పెట్టాలి ఈ థీమ్ చాలా రోజు అనుకుంటున్నాము. బట్ ఎప్పుడు ప్రాపర్గా ప్లేసెస్ అవన్నీ కూడా దొరకాలి కదా. సో ఏంటంటే మంచి డిజైనర్ వేర్ తీసుకురావాలని, ఎలాగో మనకు అన్ని కూడా కాంటాక్ట్స్ ఉన్నాయి, ముంబై నుంచి మ్యానుఫ్యాక్చర్స్ వస్తుంటారు కదా, వాళ్ళు కూడా చాలాసార్లు మేడం ఇది ట్రై చేయండి అని చెప్పడము, అన్ని టోటల్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్స్ నుంచే మేమైతే తీసుకురావడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళినప్పుడల్లా నాకు అనిపిస్తుంది అనమాట, ఇవి డ్రెస్సెస్ కూడా పెట్టాలి, శారీస్ కూడా పెట్టాలి అన్నట్టుగా లెహంగాస్ చూసినప్పుడల్లా. సో ఆ ఇంట్రెస్ట్ తోటే నేనైతే ఇప్పుడు KUNDANA SIGNATURE అనేది స్టార్ట్ చేసామండి. సో బిఎన్ రెడ్డి KFC హిమసాయి ఆపోజిట్లో లిల్లీపుట్ షాప్ పక్కనే ఉంటుంది. లిల్లీపుట్స్ కూడా మాదే, ఆఫ్ కోర్స్ అది కూడా మాదే. సో ఇది ఇప్పుడు KUNDANA SIGNATUREలో ఉండే ఐటమ్స్ ఏంటంటే మేజర్గా అయితే లెహంగాస్, గాగ్రాస్ ఫర్ ఫెస్టివల్ అండి. ఇప్పుడు దసరా, దివాళీ ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి ఆ మంచి డిజైనర్ పీసెస్ అన్నీ కూడా లెహంగాస్ పట్టు ఎలా అండ్ మనకు ఫ్యాన్సీలోనైనా క్రాప్ టాప్స్, లెహంగాస్,
బ్రైడల్ కలెక్షన్ వరకి, party wear, simple party
simple party wear వరకు అని ఉన్నాయి.
అట్లా
మరి హెవీ ఫెస్టివల్ వరకు మంచి ఫంక్షన్స్కి అలా హల్దీస్కి వేసుకెళ్ళడానికి ఉండేలాగా మంచి క్రాప్ టాప్స్ అండ్ లెహంగాస్. దాంతో పాటు ఇక పెద్దవాళ్ళు ఉన్నారు మన కస్టమర్స్ కాబట్టి 3 పీస్ సెట్స్ అండి, ఎస్ నుంచి అప్ టు 6XL వరకు, 3 పీస్ 6XL వరకు 3 పీస్ సెట్స్.
అప్ టు నైటీస్ లో కూడా ఇచ్చేవాళ్ళు కదా, డ్రెస్సెస్ లో కూడా ఖచ్చితంగా ఇవ్వాలి,
ఇవ్వాల్సింది, ఎందుకంటే మనకు సేమ్ రిలేటెడ్ కస్టమర్స్ ఉంటారు కాబట్టి ఇవ్వాల్సింది. 6XL వరకు ఉన్నాయండి డ్రెస్సెస్, 3 పీస్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ KUNDANA SIGNATUREలో మీకు మంచి ఆఫర్స్ అయితే ముందుకు వచ్చామండి. సో ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్ అండ్ total store మీద 20% డిస్కౌంట్ సేల్ అయితే ఇస్తున్నాము. ఆల్ ప్రొడక్ట్స్ అండి, మనకు నైటీస్, డ్రెస్సెస్, 3 పీస్ డ్రెస్సెస్ అన్నిటి మీద, లెహంగాస్ మీద 3 పీస్ మొత్తం లెహంగాస్, క్రాప్ టాప్స్ అన్ని, లెగ్గిన్స్ మీద కూడా, ఈవెన్ టాప్స్ మీద కూడా 20% డిస్కౌంట్ సేల్ అయితే ఇస్తున్నాము దసరా సందర్భంగా, ఓపెనింగ్ సందర్భంగా.
కూడా.
అలాగే 1000 రూపీస్కి 3 పీస్ సెట్ ఇస్తున్నామండి. Party wear.
Okay.
Party wear 3 piece set 1000 రూపీస్కే ఇస్తున్నాం.
ఓకే.
ఇలాంటి ఆఫర్స్ అన్నీ కూడా ఈ ఓపెనింగ్ సందర్భంగా అయితే ఇస్తున్నాము. ఇది అప్ టు ఫెస్టివల్ వరకు ఉంటుంది.
ఫెస్టివల్ వరకు. ఇంకొక డౌట్ అండి, అంటే ఇప్పుడు ఫెస్టివల్ చాలా దగ్గరలో ఉంది, ఇప్పుడు మనకి ఆన్లైన్ సర్వీస్ ఇస్తారా?
ఇస్తామండి, 100% ఇస్తాము. ఆన్లైన్ సర్వీసు వెళ్తుంది. అంత ఒక 2 డేస్ ముందు బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా వెళ్తుంది.
అవునవును,
హైదరాబాద్ లోకల్ వాళ్ళైతే రాపిడో ఫెసిలిటీ అయితే ఇస్తాము. మీకు తెలిసిందే కదా, ఎంత స్పాట్లో డెలివరీ చేస్తాము, డిటీడీసీ ద్వారా చేస్తాము.
రావచ్చు.
కొంచెం ఫాస్ట్ డెలివరీ కావాలంటే కూడా చేసేస్తామండి.
అవును, ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, వెళ్ళిపోతుంది.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. రెగ్యులర్ అప్డేట్స్ కోసం అయితే KUNDANA SIGNATURE YouTube channel ఉంది, KUNDANA SIGNATURE Instagram page ఉంది. మన శ్రీ మహాలక్ష్మి హౌస్లో కొలాబరేషన్స్ ఉన్నాయి మనవి.
యా,
కలెక్షన్స్ అన్నీ కూడా ఎవ్రీడే యాడ్ చేస్తూనే ఉన్నాము.
అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో మరి ఇప్పుడు అంటే ఏ కలెక్షన్తో ఫస్ట్ స్టార్ట్ చేద్దామంటారు?
మనము ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి లెహంగాస్ తోటి వెళ్దాం మేడం.
ఓకే ఓకే. ఇంకా bathukamma దసరా నవరాత్రి స్పెషల్ లెహెంగాస్తో స్టార్ట్ చేద్దామండి.
అవునండి, కలర్స్ చూడండి, మనకు light colour to dark colour shade, లావెండర్కి మనకు పర్పుల్ కలర్, చాలా ట్రెండింగ్ కలర్స్ అండి.
11 పర్పుల్ తీసుకున్నారు. ఎంత అంటే వర్క్ ఎక్కువ అనిపిస్తుంది కానీ లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్.
లైట్ వెయిట్ ఉంది. మనకు జార్జెట్ వస్తుంది, మనకు షిమ్మర్లో జార్జెట్ వస్తుందండి. ఇంకా ఫ్యాబ్రిక్స్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదండి.
చాలా బాగుంది. ఇంకా ప్రీమియం ఇస్తారండి.
<laughs> మన దగ్గర అన్ని ప్రీమియం ఉంటుంది. స్పేస్ సిల్క్లో మనకు హెవీ వర్క్స్ అండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా ఫెస్టివల్కి మనకు నైట్ టైం మనకు bathukamma ఉంటుంది కాబట్టి దాండియాకి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ టైప్ ఆఫ్ ఉంటేనే మన తెలంగాణలో యాక్సెప్టెడ్
దాండియా ఆడతారు, అన్ని సెలబ్రేషన్స్ లుక్, మంచి మంచి బ్రైట్ కలర్స్ అన్నీ కవర్ అయిపోవాలి.
ఉండాలి.
ప్రైజెస్ ఎట్లా ఉంటాయి మరి ఇప్పుడు?
ప్రైజెస్ ఇవన్నీ కూడా 2000 నుంచి 4000 రేంజ్లోనే ఉన్నాయి మేడం. అంత లోపే flat 20% discount sale on all products అండి.
ఓకే.
సో ఇలా మనకు థ్రెడ్ వర్క్స్ అనేది కొంచెం హెవీగా వర్క్ వద్దు అనుకునే వాళ్ళు ఇలా క్లాత్ చూడండి, ఇట్లా బరువు బరువుగా మనకు 15-16 ఇయర్స్ పిల్లలు కూడా వేసుకోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు.
క్లాత్ బాగుంది చాలా ఈజీగా, అంటే ఎక్కువసేపు వాళ్ళ ఉంటారు కదా, అట్లా కూడా బాగుంటుంది అనమాట.
అవును, ఎక్కువ అండి మరి ఇట్లా హెవీగా ఉండి కుచ్చుకోవడము, బ్లాక్ క్లాత్ కిచ్చింగ్ లాగా కాకుండా అన్ని ఫాలింగ్లో అండ్ క్లాత్ మంచి క్లాత్, మెత్తటి క్లాత్ తోటి చేపించామన్నీ కూడా.
అట్లా లేదు. పైతానీ స్టైల్లో వచ్చిందండి, సూపర్ ఉంది ఇది అయితే. ఇంకా దుపట్టా కూడా.
దుప్పటా కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇవి బయట స్టిచ్చింగ్లకే కావాలి మేడం, ఈ కలర్ మ్యాచింగ్స్కి చాలా అవుతుంది.
అబ్బో, స్టిచ్చింగ్లకి ఇంకా చాలా ఇప్పుడు.
సో మంచి ట్రెండింగ్ మోడల్స్ అండి. ఇది కూడా అంతే, పట్టులో కూడా మనకు ఎక్కడ కూడా ఇచ్చింగ్ లేకుండా నీట్గా ఫ్యాన్సీగా ఇచ్చామన్నమాట.
దుపట్టా కూడా హెవీ క్వాలిటీ ఉంది. ఇంకొక పీస్
సో ఇది మనకు కొంచెం హెవీలో లైట్ కలర్, పేస్టల్ కలర్ కాంబినేషన్లో. వీటన్నిటి కూడా బ్లౌజెస్ వస్తాయండి.
అవును, బ్లౌజెస్ ఉన్నాయి.
బ్లౌజెస్ కంపల్సరీ ఉంటాయి, లోపల స్టిచ్చింగ్ చేయించుకోవడమే.
బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఇవైతే మనకి సెమీ స్టిచ్ ఉంటాయి, వన్ సైడ్ అట్లా స్టిచ్ చేయించుకోవడం అంటే అందరికీ ఐడియా ఉంటుంది కదా.
సెమీ స్టిచ్డ్ వచ్చేస్తాయి, ఐడియానే ఉంటుంది. బ్లౌజెస్ అన్నిటికీ కూడా వర్క్స్ తోటి, అంటే అన్నీ కూడా వర్క్స్ తోటి. కొన్ని బెల్ట్ వచ్చేసి, ఇప్పుడు ఈ మోడల్ చూసారా, మనకు బెల్ట్ వచ్చింది.
ఆహాహాహా.
దీనికి బెల్ట్ వస్తుందండి. ఈ మోడల్కి బెల్ట్ వస్తుంది అనమాట దీనికి అలా.
బెల్ట్ ఉంటుంది వీటికి కూడా, కొన్నిటికి బెల్ట్ ఉన్నది, కొన్నిటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో అనమాట. ఇలా లైట్ కలర్ కాంబినేషన్స్ కావాలనుకున్న వాళ్ళకి ఇలా లైట్ కలర్స్లో అన్ని ఇంకా ఆల్ టైప్ ఆఫ్ కస్టమర్స్ని మైండ్లో పెట్టేసుకొని మనది పర్చేస్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా సూపర్ ఇస్తున్నాము. ఇవన్నీ కూడా అవే అండి.
చాలా ఉన్నాయి, కాకపోతే అసలు
ఇంకా వస్తాయి స్టాక్ అయితే, ఇంకా ఇంకా ముందుకు ఇంకా కమింగ్ సూన్ ఇంకా వస్తుంది. కొంచెం ప్రీమియంలో కావాలి, హై రేంజ్లో కూడా కావాలి అనుకుంటే మాత్రం ఇలా వెళ్ళిపోవచ్చండి. హెవీ వర్క్స్ వచ్చాయి చూడండి, మొత్తం కూడా హెవీ వర్క్,
మోతీ వర్క్ అంతా బాగుందో చూసారా?
మనకు మగ్గం వర్క్ టైప్లో హెవీగా వచ్చేసింది. ఇలా మనకు దుప్పట్టా కూడా చాలా ఫ్యాన్సీగా అండి, ఇలా మంచి దుప్పటాస్
హ్యాండ్ వర్క్తో ఇచ్చారండి ఇదంతా, బాగుంది చాలా.
చాలా బాగుంది. కలర్ ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
దుపట్టాస్ అయితే ఇంకా
మనకు దీంట్లో కూడా బ్లౌజ్ వస్తుంది చూడండి. బ్లౌజ్ ఒకవేళ కొంతమంది లెహంగాస్ వేసుకోము, క్రాప్ టాప్ లాగా వేసుకోము అనుకునే వాళ్ళు సో లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టించుకోవచ్చు హ్యాపీగా.
అది అవును,
ఈ స్టిచ్ ఈ బ్లౌజ్ తోటి మనకు ఆ దుప్పటాని దాంతోటైనా వేరే దాంతో కూడా పేరప్ చేసుకోవచ్చు హ్యాపీగా.
ఎట్లా అయినా చేసేసుకోవచ్చు. అంటే ఇప్పుడు 2 in 1 use చేస్తున్నారు ఎట్లాగో, ఓన్లీ లెహంగాలా చేయట్లేదు కదా.
మన ఇంకా 2 in 1 అండి. అది 2 in 1 అన్నీ కూడా మనకు మంచి మంచి మోడల్. ఇట్లా ట్రెడిషనల్ వేర్లో పట్టులో కావాలంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇలా పట్టు ఓరియంటెడ్లో థ్రెడ్ వర్క్ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్లో కావాలంటే కూడా ఇలా ఇవన్నీ కూడా లెహంగాస్ కలెక్షన్ అనమాట. సో డిఫరెంట్ 2,000 to 4,000 అంతే అండి.
అంటే మనకి ప్రైస్ 2,000 to 4,000 below వచ్చేస్తాయా?
2,000 to 4,000 డిస్కౌంట్ అండి.
plus 20% డిస్కౌంట్ కూడా వస్తుందండి.
ఇలా మనకు వేరే వర్క్స్ మనకు స్పేస్ సిల్క్లో డిఫరెంట్గా కాన్సెప్ట్ కావాలంటే అలా అన్నీ కూడా అంటే కొంచెం యూనిక్ కలెక్షన్స్, ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే కలెక్షన్స్ అండి. ఇలా పైతానీ బార్డర్లో కొంచెం బడ్జెట్ రేంజ్, కొంచెం బడ్జెట్ రేంజ్లో కావాలంటే ఇవి 1920 అండి. 2400ది ఆఫ్టర్ 20% డిస్కౌంట్ 1920.
ఓకే, క్లియర్గా వేసేసి పెట్టారు ఇంకా.
అన్నీ కూడా మీకు డిస్కౌంట్ బెస్ట్ అండి, బెస్ట్ ప్రైజెస్కి వస్తున్నాయి.
ఓకే, బెస్ట్ ఇంకా.
అండ్ క్వాలిటీ దగ్గర కూడా అసలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. మంచి మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే ఇక బ్లౌజ్ కాంబినేషన్స్ కూడా మంచిగా ఇచ్చామండి, డిజైన్స్ కూడా. సో చూడండి, ఎల్లో మీద మనకు మంచి లావెండర్ కాంబినేషన్. మనకి ఇది మరీ హెవీగా లేకుండా సింపుల్ అండ్ క్లాసిక్ లుక్ అండి. ఎంత బాగుంది కదా.
మంచి మస్టర్డ్ షేడ్ అండి ఇది. లావెండర్ దుపట్టా ఇచ్చారు. మనకి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాంట్లో ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బెస్ట్ ప్రైజే ఉన్నట్టుంది. ఇదేనండి ప్రైస్ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్
అదే 2870 ఆఫ్టర్ డిస్కౌంట్ 2300.
2300లో వచ్చేస్తుందండి.
ఇంకా ప్రీమియంలో ప్రీమియం అండి.
ప్రీమియం ఉన్నాయి, అసలు బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి.
అవును.
ఎందుకంటే ఇప్పటివరకు రేటు అదే అనుకోలేదు, లేదని ఏదైనా చెప్పేసేదాన్ని.
<laughs> ఓకే.
బాగుంది. క్రాప్ టాప్స్ చూద్దాం.
సో ఇలా మనకు గరారా షరారాస్ కూడా యంగ్స్టర్స్కి అయినా మంచి మోడల్స్ అండి.
అవును,
ఈ ఫెస్టివల్కి చాలా మంచి గ్రాండ్గా ఉంటుంది అనమాట. ఒక లెహంగా, ఒక క్రాప్ టాప్, ఒక షరారా అలా తీసుకువెళ్ళొచ్చు అనమాట.
అవును, అంటే ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్కలాగా రెడీ అవుతారు కదా ఎట్లాగో.
రెడీ అవుతారు కదా.
ఇది కూడా ఒకసారి ప్రైస్ అంటే పాసిబుల్ ఉంటే చెప్దాం కొన్నిటివి.
2180 madam, after discount 1745.
1745.
Total మొత్తం కూడా మనకి హెవీ వర్క్ వస్తుంది అనమాట విత్ లైనింగ్ తోటి.
మనకు లైనింగ్ కూడా వస్తుంది టాప్లో. మనకు మొత్తం కూడా ఫ్యాన్సీగా నెట్టెడ్ అనమాట. అంటే ఎక్కడ కూడా థ్రెడింగ్ లేవకుండా అన్నీ కూడా ఫినిషింగ్, నీట్ ఫినిషింగ్ తోటి మనం వేసుకున్నాక ఇది స్కర్ట్ మోడల్లో ఉంటుంది. మనకు బాటమ్ మోడల్ ఉండదు. స్కర్ట్ మోడల్లో వేసుకున్నాక ఇది కట్కి మనకు టాప్ వస్తుంది అనమాట. ఇలా
అవును, అంటే ఒక లెహంగా లాగే అంత గేరాతో వస్తుంది అనమాట.
లెహంగా లాగా గేర్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వర్క్ ఉంటుందండి. ఫ్రంట్ ఉంటుంది, అడిషనల్ ఉంటుందండి.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాలా? ఓకే.
అది ఒక 100 రూపీస్ అలా ఉంటుంది అంతే. లేదు లోకల్ వాళ్ళైతే ర్యాపిడో బుక్ చేసుకోండి ఎక్కడికైనా.
ర్యాపిడో అవి ఆ ఫెసిలిటీ ఇస్తారు.
ఇలా మనకు డిఫరెంట్ ప్యాటర్న్ అండి, మొత్తం కూడా పూస వర్క్ తోటి ప్రీమియం.
అది కూడా అంటే బ్లాక్ ఇచ్చి బ్లాక్ బీడ్స్, బ్లాక్ అంటే కంప్లీట్ బ్లాక్ వర్క్ అనమాట మొత్తం. హైలైట్ ఉంది పీస్ అయితే.
అంతా ట్రెండింగ్ ఉంది పీస్, చాలా బాగుంది కదండి.
ఇది కూడా చాలా వాటికి మల్టీ పర్పస్ యూజ్ చేయొచ్చు.
యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మన స్కర్ట్లో మనం light pastel colour, golden colour వేసుకొని కూడా ఈ టాప్ని యూజ్ చేయొచ్చు.
ఓన్లీ మంచి ఫుల్ గేరా స్కర్ట్స్ అట్లా దానికి ప్యారప్ చేసుకోవచ్చు, మన చాయిస్. ఇంకా ఇది ఒకటి.
అలాగే తీసుకోవచ్చమండి అన్నీ కూడా ప్రీమియంలో.
ఇవి ఇంకా కొన్ని శారీస్కి కూడా పెట్టుకోవచ్చు, ట్రెండీగా రెడీ అయ్యే వాళ్ళకి అట్లాగా.
అవునండి, ట్రెండింగ్ అవ్వచ్చు. మళ్ళీ స్లీవ్స్ రావని టెన్షన్ లేదండి, స్లీవ్స్ కూడా వస్తాయి. బట్ స్లీవ్స్ వేసిన దానికన్నా ఇలా వేసుకుంటేనే ఇంకా క్లాసిక్ ఉంటుంది.
లుక్ ఇట్లా.
సో అది కస్టమర్ విష్ అనమాట. ఇది మనకు నెక్ ప్యాటర్న్ ఇలా వస్తుంది కదా, నెక్ చున్నీ ఇలా ప్రతి దానికి వచ్చేస్తుంది. ఇది కూడా అంతే స్కర్ట్ మోడలే అనమాట. మనకు వేసుకున్నాక స్కర్ట్ తెలుస్తుంది. ఇలా క్రాప్ టాప్స్ అండి. ఇంకా కలెక్షన్ చాలా వచ్చేది ఉందండి.
ఓకే.
ఏంటంటే మనం ఒక 2 డేస్ ముందే షూట్ చేస్తాం కాబట్టి కలెక్షన్ రాకముందుకే షూటింగ్ అవుతుంది.
కూడా అవును, ముందే షూట్ చేస్తున్నాం కాబట్టి అదనమాట. ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్కే వస్తుందండి. 2170 ఉంది, 1736కి వచ్చేస్తుంది ఇట్లా.
736. ఇది వచ్చేసి సెప్టెంబర్ 22 అండి ఓపెనింగ్. సెప్టెంబర్ 20 అంటే ఈరోజే, ఈరోజు మార్నింగ్ మండే, ఈరోజు 11 o'clockకి స్టోర్ అయితే ఓపెన్ అయిపోతుంది.
మండే.
ఆఫర్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి,
మీరు వచ్చేస్తే ఇంకన్నీ మన కోసం రెడీ ఉంటాయి, కొనడమే ఆలస్యం.
రెడీ ఉంటాయి. సో ఇలా మనకు సింపుల్గా లెగిన్స్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇవి కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్ సేల్లోనే ఉన్నాయి.
వీటిపైన కూడా డిస్కౌంట్స్ ఇస్తారు.
అన్ని టాప్స్ అలా తీసుకున్న వాళ్ళకు లెగిన్స్ అలా కూడా ఉన్నాయి.
ఇందులో కూడా ఆల్ సైజెస్ ఉంటాయి.
ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మన సిగ్నేచర్ ఐటమ్స్ కూడా కొన్ని ఉన్నాయి మేడం, అవి చూపిస్తాను. ఇవి వచ్చేసి మన సిగ్నేచర్ ఐటమ్స్ అండి. మన కుందనా నుంచి మన దగ్గర దొరికేవి, మనమే ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేయించే కుందనా సిగ్నేచర్ ఐటమ్స్.
ఆహాహా.
ఇలా 2 పీస్ సెట్ అండి.
2 piece set.
ఇలా 2 పీస్ సెట్ మనకు స్కాట్ సెట్ టాప్ ఉంటుంది.
ఓకే, బాగుంది చాలా.
బట్ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా ఎక్స్ట్రాడినరీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
బాగుంది.
ఇవి ముంబైలో మనం ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేపిస్తున్నాం, మన సిగ్నేచర్ ఐటమ్. ఈ మోడల్ ఎక్కడా ఉండదు. ఇది స్లీవ్లెస్ ఇచ్చాము.
బాగుంది.
దీంట్లో మనము హ్యాండ్స్ కూడా ఒక 1 మీటర్ హ్యాండ్స్ ఇచ్చామండి లోపల. కస్టమర్కి ఏంటంటే వాళ్ళు 3/4 ఎల్బో హ్యాండ్స్ అన్న పెట్టుకోవచ్చు, పఫ్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, as your wish.
పెట్టుకోవాలి అనుకున్నా కూడా
1 metre cloth అయితే లోపడిస్తున్నాము. వీటికి ఐరన్ మెయింటెనెన్స్ అవసరం లేదు.
అవసరం లేదు.
రఫ్ అండ్ టఫ్గా మిషన్ వాష్ చేసుకోవచ్చు.
అండ్ ఇట్లాగా మనకి
డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి మాత్రం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఎంత వస్తుందండి
ఇది 1300, ఆఫ్టర్ డిస్కౌంట్ 1050.
1050లో బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీ ఉంది. Sizes, all sizes
Sizes M నుంచి 3XL వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే వీటిలలో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి.
okay, M to 3XL అయితే అవైలబుల్ ఉంది.
దీంట్లో ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ చేస్తున్నాము. ఇలా మనకు మస్లిన్ సిల్క్ వచ్చేసి ఇలా గోల్డెన్ ప్రింట్ తోటి కూడా ఉన్నాయన్నమాట.
ఆహా.
దీంట్లో అది చూడండి, నెక్ ప్యాటర్న్లో సింపుల్ వచ్చింది, కాలర్ వచ్చింది, ఇది రౌండ్ neck వచ్చింది.
అవునవును, కాలర్ వచ్చింది. ఇది రౌండ్ నెక్ ప్యాటర్న్ ఇట్లా వచ్చింది.
ఫ్రంట్ బటన్స్ ఇక్కడ ఓపెన్ అనమాట. ఇవి స్లీవ్లెస్ ఉన్నాయి, అది ఇష్టం అనమాట, కస్టమర్ ఇష్టం. స్లీవ్లెస్ అయినా వేసుకోవచ్చు. కొంచెం ఇప్పుడు ట్రెండింగ్ స్లీవ్లెస్ అని నడుస్తుంది కాబట్టి స్లీవ్లెస్ చేయించాము.
వాళ్ళ చాయిస్
చాయిస్. హ్యాండ్స్ కూడా మనకు ఎల్బో హ్యాండ్స్ వరకు వచ్చేంత క్లాత్ పెట్టించామండి.
కావాలి అంటే.
పఫ్ హ్యాండ్స్ ఇది కూడా అంతే సేమ్.
ఇది కూడా ఏంటంటే బెస్ట్ సేమ్ ప్రైస్ వస్తుంది, 1050లో వస్తుంది.
ఇలా మనకు లెనిన్ అండి, జూట్ లెనిన్లో మనం మంచి మోడల్ తీసుకొచ్చాము. ఇవి కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఈ ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. 3D print ఇచ్చాము, మొత్తం 3D print.
Buttons కూడా ఇక్కడ నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది.
మనకి మంచి ఆఫీస్ వేర్కి అలా కూడా చాలా బాగుంటుంది.
అవును, నీట్గా ఉంటుంది.
ఇదంతా కూడా మన సిగ్నేచర్ ఐటమ్ అండి.
ఇది 2 పీస్ సెట్ అయినా సింగిల్ పీస్ ఇది.
వన్ పీస్, సింగిల్ పీస్ ఇది. అలాగే ఇంకా నైటీస్లో మీరు వీడియో షూట్ చేసినప్పుడు షాక్ అయ్యారు లాస్ట్ టైం, నైటీస్ ఏందండి డెనిమ్లో రావడం ఏందని.
అవును.
సో సేమ్ వాటినే అనమాట నేను ఇప్పుడు టాప్స్లో తీసుకొచ్చాను. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ అండి.
అరే రే, ఓకే. ఆహాహాహా.
సో ఇలా
చూసారా, ఇట్లా డెనిమ్లో వచ్చింది
డెనిమ్లో ఫ్రాక్ తెప్పించాము. ఇందులో నెంబర్ ఆఫ్ టైప్స్ ఉన్నాయండి.
ఇది.
ఇలా కట్స్ టైప్స్ ఉన్నాయి, ఇలా అంబ్రిల్లా చేపించాము, ఇలా ఫ్రంట్ ఎంబ్రాయిడింగ్. ఎందుకంటే ఇదంతా మన చేతుల పని కదా.
అవును.
సో మనం డిఫరెంట్ డిఫరెంట్ వేస్లలో చేపించాము ఇలా డెనిమ్స్ టాప్స్.
ఇంకా ఎవరి చాయిస్ వాళ్ళకి. ఇంకా ఫ్రాక్ మోడల్ కావాలా, స్ట్రైట్ కట్లో కావాలా, ఎలా కావాలంటే అట్లా తీసుకోవచ్చు.
అలా ఇలా క్రాస్ మోడల్ తీసుకొచ్చి కొన్ని సింపుల్ అంబ్రిల్లాలు ఇవి అప్ టు 5XL వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, ఇది కూడా ఫ్రీ సైజే మనం చూపించేది.
ఇది మన ఎం నుంచి ఉన్నాయండి ఇవి.
ఓకే.
ఎం నుంచి 5XL వరకు ఉన్నాయి. మన ఓన్ సిగ్నేచర్ ఐటమ్స్ అనమాట. మనకుందన్న స్పెషల్ ఐటమ్ అని చెప్పాలి అది. లెహంగాస్తో పాటు పార్టీ వేర్లో కాకుండా కొంచెం డైలీ వేర్ ఐటమ్. ఇది వచ్చేసండి, ఇది మనకు 2 వేస్లో యూజ్ అవుతుందండి.
ఆహా, ఇది డిటాచబులా?
ఇక్కడ మేము జిప్ ఇచ్చాము for the feeding purpose.
okay okay.
ఒకవేళ ఫీడింగ్ లేని వాళ్ళు నార్మల్గా ఇలా కోట్ క్లోజ్ అయిపోతుంది.
వేసేసుకోవచ్చు ఇట్లా.
అది 2 in 1లో ఇచ్చామన్నమాట. ఒకటే టాప్ 2 in 1లో,
in case feeding mothers, feeding చేసే మదర్స్ ఉన్నా కూడా ఇవి హ్యాపీగా వేసుకోవచ్చు. అలా కాకుండా కూడా యూజ్ చేయొచ్చు. ఇది ఏమాత్రం కనపడదు.
ఎలాంటి ఇచ్చింగ్ లేకుండా కనిపించకుండా 2 వేస్లో ఇచ్చామన్నమాట. ఇది కూడా క్లాత్స్ బాగున్నాయి. మనకు ఫ్రంట్ స్మాకింగ్ డిజైన్ వచ్చేసింది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
కూడా ఎట్లా క్లాత్ ఏంటంటే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకునే విధంగా ఉంది అట్లా.
వాటితో పాటు ఒక మంచి ఆఫర్ అండి. ఇంకా ఇలా మనకు party wear 3 piece set 1000 రూపీస్కే ఇస్తున్నాం.
ఓకే.
మంచి party wear 3 piece sets అండి. మనకు 1500 ఆ రేంజ్లో ఉన్న 3 పీస్ సెట్స్ ఇవి వచ్చేసి మనకు 1000 రూపీసే only for festival and opening offer అండి.
యా, okay, బాగుంది క్లాత్ కూడా.
ఇది మంచి యూటిలైజ్ చేసుకోవచ్చు, అంటే ఈ టైంలో హ్యాపీగా యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట.
రెండు ఎందుకంటే జనరల్గా పార్టీ వేర్ 1000కి రావు, కొంచెం నార్మల్ అయితే వస్తాయి. కానీ అలాంటిది సూపర్ ఆఫర్ అయితే చాలా బాగుంది 1000 రూపీస్లో. ఎందుకంటే ఒకదాని మించి ఒకటి అన్నట్టు ఈ కలర్, ఈ డ్రెస్ ఇది చూడండి ఎంత బాగుందో.
అదే అదే ఇవన్నీ కూడా 1000 రూపీస్కే పెట్టామండి. 3 పీస్ సెట్ 1000 రూపీస్కే పెట్టాం.
స్లీవ్స్ కూడా బాగా ఇచ్చారు ఇట్లా.
ఇలా చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. ఇంకా స్టాక్స్ వస్తూ ఉన్నాయి, యాడ్ చేస్తూ ఉన్నాము, పెడుతూ ఉన్నాము.
సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇవి కూడా M to XXL అవైలబుల్గా ఉన్నాయి madam.
ఇప్పుడు వీటిల్లో కూడా సైజెస్ M to XXL ఉంటాయి.
రెగ్యులర్గా అయితే ఎం నుంచి 6XL వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఈ 1000 రూపీస్ ఆఫర్లో అయితే M to 5XL అవైలబుల్గా ఉంది. అలాగే ఎక్స్క్లూజివ్ 3 పీస్ సెట్ అండి.
ఓకే.
మనకు మంచి మల్ కాటన్లో, మంచి మల్ చందేరిలో, కోటాలో మంచి మంచి పీసెస్, ఇట్లా బ్రాసోలో మంచి మంచి పీసెస్ తీసుకొచ్చాం చూడండి. ఇలా మీకు నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి, సో ఇలా కొంచెం క్లాసిక్ మోడల్ అనమాట.
ఓకే.
ఫ్రంట్ ఇక్కడ హెవీ వర్క్ వచ్చేసి మనకు బనారస్ దుపట్టాతోటి హైలైట్ చేసాము.
ఇలా చూడండి, బాగుంది. కూడా వర్క్ చాలా నీట్గా బాగా ఇచ్చారు. దుపట్టా బనారస్ దుపట్టా.
బనారస్ దుపట్టా
ఇవేంటంటే అకేషన్ని బట్టి మనం దుపట్టాతో వేసుకోవచ్చు, లేదంటే 2 పీస్ లాగా వేసేసుకొని వెళ్ళొచ్చు, అట్లా కూడా.
సింగిల్ అలా కూడా వెళ్ళొచ్చు. ఇలా మనకు మంచి మంచి వర్క్స్ తోటి ఉన్న 3 పీస్ సెట్ అండి.
ఓకే.
Different concepts
prices ఒకసారి కొన్ని ప్రైస్. ఇదైతే 1500 చేంజ్లో వస్తుందండి డిస్కౌంట్ తర్వాత 15.
ఆఫ్టర్ డిస్కౌంట్. ఇది వచ్చేసి మనకు టిష్యూలో అండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా M to XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని M to XXXL వరకు అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని M to ప్యాటర్న్ బట్టి సైజెస్.
ప్యాటర్న్ని బట్టి మనకి ఉంటుంది.
ఇలా మనకు హెవీ బనారస్ అండి, ఫెస్టివల్ పర్పస్లో చూడండి చాలా బాగుంటుంది.
బాగుంది ఇది చాలా. దసరా కూడా చాలా బాగుంటుందండి. స్లీవ్స్ ఇచ్చారు మనకి, అటాచ్ చేసుకోవాలి.
స్లీవ్స్ ఇచ్చారండి, స్లీవ్స్ ఇచ్చాము, అటాచ్ చేసుకోవచ్చు. అంటే ఈ మధ్య బాగా కొంచెం స్లీవ్లెస్ ట్రెండింగ్గా ఉంది కాబట్టి.
ఈ క్లాత్ ఎక్కువ చీరల్లో చూస్తాం కదా, సేమ్ అది మనకి డ్రెస్గా డిజైన్ చేశారు.
అవునండి, డ్రెస్లో వచ్చింది అనమాట.
బాగుంది.
మంచి పార్టీ వేర్ అండి. ఇది వచ్చేసి మనకు 1890 ఆఫ్టర్ డిస్కౌంట్ 1500.
చూసారు, జస్ట్ 1512 రూపీస్లో వస్తుందండి. చాలా బాగుంది. ఫెస్టివల్ పర్పస్ తీసుకోవాలనుకుంటే వెంటనే తీసేసుకోండి.
ఇలా కూడా మనకు కోటా టైప్లో మనకు వచ్చేసి షిమ్మర్ వస్తుంది క్లాత్, క్లాసిక్ ఉంది.
సింపుల్గా ఉంది. ఇక్కడ నెక్ ప్యాటర్న్ హైలైట్ చేశారండి, బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్లో వస్తుంది.
మీకు కొంచెం ఆఫీస్ వేర్లో మల్ చందేరిలో ఇలా కావాలంటే ఇట్లా హెవీ వర్క్స్ మొత్తం కూడా.
ఓకే.
ఇదంతా ఈ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో.
ఇప్పుడు ఫ్రాక్ ప్యాటర్న్ ఇచ్చారు ఇక్కడ, నీట్గా ఉంది.
ఇలా మనకు స్కాలప్ బార్డర్ తోటి దుప్పటా.
ఇది 1670 అండి. ఎందుకంటే ఆ హ్యాండ్ వర్క్ విత్ ఏంటంటే ఫ్రాక్ ప్యాటర్న్ అనమాట, ప్రీమియం క్వాలిటీ ఫ్రాక్.
ఇలా ఇవన్నీ కూడా మనకు వచ్చేసి M to XXL అండి.
అదొకటి చూపిస్తామండి. కలర్ బాగుంది కదా, కలర్ బాగుంది.
ఇది బాగుంది కదా కలర్. ఇది రయాన్లో వస్తుందండి.
ఓకే.
రయాన్ ఇది వచ్చేసి మనకు మెత్తగా అంటే ఆఫీస్ వేర్ పర్పస్లో కూడా బాగా యూజ్ అవుతుంది.
ఓకే.
ఫెస్టివల్ కొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంటాయి, బట్ ఏంటంటే మనకు ఆఫీస్ వేర్ పర్పస్లో బాగా యూజ్ అవుతాయి. సో ఇలా రేయాన్ క్లాత్ వస్తుంది, హెవీ హై కాలర్ నెక్ వస్తుంది, మనకు లెనిన్ దుప్పట్టా వస్తుంది.
ఓకే. అండ్ ఇట్లా బాగుంటాయి.
ఇట్లా చాలా బాగున్నాయి చూడండి. మొత్తం అన్నీ కూడా మనకు డిజైనర్ పీసెస్ అండి, మంచి ఐటమ్
కలర్ కూడా బాగుంది.
చూడండి.
ఇది ఫస్ట్ ఒక ఎల్లోనో ఏమో కొంచెం ఇలాంటి ప్యాటర్న్ చూసాం కదా, అదే అండి, బాగుంది.
సేమ్ అందులోనే మనకు బనారస్ దుప్పట్టా.
మనకి ఇది పూనం బనారస్ వస్తుందండి.
హెవీ క్వాలిటీ ఉంది.
నార్మల్ బనారస్ అయితే మనకు కొంచెం ఇచ్చింగ్ లాగా అనిపిస్తుందేమో కానీ ఇది పూనం బనారస్.
అవును,
ఈ దుప్పటాస్ ఏంటంటే మనం వేరే డ్రెస్సెస్ కూడా ప్యారప్ చేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు. ఇది ఇందాక 2 in 1 లాగా కూడా మనం వేసుకోవచ్చు అన్నాను కదా, కొంచెం పార్టీ వేర్ అయితే దుపట్టా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే 2 పీస్ లాగా కూడా వేసుకోవచ్చు.
సింపుల్ అయితే 2 పీస్ లాగా వాడచ్చు అనమాట.
అంటే అంత వర్త్ బాగుంది ఇది చాలా.
అంత వర్త్ వస్తుంది. క్వాలిటీ కూడా అంతే మంచి క్వాలిటీ ఇస్తున్నామండి.
కూడా ఇప్పుడు పార్టీ వేర్ కావాలంటే ట్రెండింగ్లో ఆరెంజ్ కలర్లో వచ్చింది.
ఇప్పుడు ఆరెంజ్ కూడా ట్రెండింగ్ కాబట్టి so orange with pink, pink dupatta, bottom
combination కూడా బాగుందండి.
70 after discount.
1672 రూపీస్, అంటే 2000 change ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 1672.
అన్నిటి మీద ఫ్లాట్ 20% డిస్కౌంట్ అండి. అలాగే మీకు పెద్ద సైజెస్లో కూడా మన డెనిమ్ ఐటమ్స్ ఉన్నాయి, పెద్ద కాటన్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి మేడం. ఇలా అంటే చిన్న సైజెస్లో కూడా ఉన్నాయి. ఇలా కాటన్ డ్రెస్సెస్ కూడా మనకు
అవును, కాటన్స్ కూడా ఆఫీస్ వేర్కి ఏమన్నా కావాలంటే ఎక్కువ తీసుకుంటారు కదా.
కావాలంటే తీసుకోవచ్చు. ఇలా మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
బాగుంది అసలు క్లాత్ బాగుందండి. డిజైన్ తర్వాత చూడొచ్చు, అంటే క్లాత్సే కదా ఎక్కువ మనకి.
ఇలా మనకు మంచి దుప్పటాస్ వచ్చేసి బాగుంది.
ఇలా
అంటే ఇవన్నీ కూడా మనకు మంచి డిజైన్స్, అంటే క్వాలిటీ పరంగా కూడా ఎక్కడ తగ్గకుండా మనకు ఆఫీస్ వేర్ వాళ్ళకి, పెద్దవాళ్ళకైతే ఆఫీస్ వేర్ వాళ్ళకి జర్నీస్లలో బాగా యూజ్ అయ్యాయి.
కంఫర్ట్ చూస్తాం కదా అట్లా.
అలా
కాటన్ ఏ సీజన్ అయినా వేసుకుంటూనే ఉంటారు.
ఇవి 3, 4, 5 XL వాళ్ళకండి. చూడండి పెద్ద గేరా ఇచ్చేసి మేము ఇలా చున్నీ కూడా మనకు మంచి కాటన్, ప్యూర్ కాటన్ అండి.
Free size.
ఇలా మంచి దుప్పట్టా ఇచ్చేసి ఇచ్చాం.
ఓకే.
ఇలా హెవీ గేరాతోటి కాటన్లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. అన్నిట్లలో అన్ని మరి ఈ పెద్ద సైజ్ వాళ్ళకు కూడా ఇలా పార్టీ వేర్స్ కూడా ఉన్నాయి. కొంచెం పెద్ద సైజ్ వాళ్ళకు పార్టీ వేర్ కొంచెం తక్కువ దొరుకుతాయి కాబట్టి బాగున్నాయి.
ఓకే, తక్కువ అవైలబుల్ ఉంటాయి. కానీ మేడం అయితే అంటే ఎందుకంటే నైటీస్లో ఎట్లాగ ఇచ్చారు కదా, అదే డిజైనర్ ఉంటే ఇంక డ్రెస్లలో ఎలా ఉంటుందండి.
ఇలా మనకు
మంచి డార్క్ గ్రే కలర్ బాగుంది, లుక్ కూడా బాగుంది.
బాగున్నాయి. అంటే ఇలాంటివి ఎన్నో అండి, అన్నీ చూపెట్టలేము కదా, మనకు టైం కూడా ఉండదు కాబట్టి. ఇదంతా కూడా పార్టీ వేర్. ఇంకొక సెక్షన్ ఉంది పార్టీ వేర్ది, 3, 4, 5 XLది.
ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజే వస్తుంది, 1572 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత.
అవునండి, ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. చూడండి మనం ఇందాక ఒకటి బ్లూ చూసాం కదండి, ఇది పెద్ద సైజెస్లో ఫ్రీ సైజ్లో దుప్పట కూడా బనారస్ దుప్పట.
ఫ్రీ సైజ్లో వచ్చింది. దుపట్టా కూడా హెవీగా, హెవీ బనారసి సాఫ్ట్ దుపట్టా,
ఇది మనకి పెద్ద సైజెస్లో ఇలాంటి పార్టీ వేర్ అంటే కొంచెం రేర్ కదండి ఎక్కడ కూడా.
చాలా రేర్. బట్ మీరు ఇందులో కూడా సేమ్ ప్రైజే ఇస్తున్నట్టుంది.
సో
అక్కడ ప్రైస్ చూస్తే ఏమి ఎక్కువ ప్రైస్ పెట్టలేదు మళ్ళీ.
<laughs> సేమ్ ఉంటాయి పెట్టట్లేమండి.
ఆ సైజు ఈ సైజు సేమే.
ఆ సైజ్ ఈ సైజ్ ఏమైనా ప్రైస్ ఎంతవరకు ఉన్నా కస్టమర్కి తక్కువ ప్రైస్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నామండి. ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళేసి, అంటే వీడియో చూడండి, ఇన్స్టాలో కొలాబరేట్ చేస్తారు కదా, మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళి అక్కడ మన ఓన్ డిజైన్స్ అండ్ క్వాలిటీలు ఫ్యాబ్రిక్స్ అవన్నీ చూసుకొని మనకు, ఎందుకంటే నైటీస్లో ఇచ్చిన ఫ్యాబ్రిక్స్ అంతా వర్తీగా డ్రెస్సెస్లో ఇవ్వకపోతే బాగుండదు కదండి. అంటే కస్టమర్ అది ఎక్స్పెక్ట్ చేస్తారు నా నుంచి మాత్రం.
ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఎందుకంటే ఒక నైటీస్ అన్ని మోడల్స్లో క్వాలిటీ హై ఇస్తాము, అలాగే డ్రెస్సెస్లో కూడా high quality with reasonable ప్రైజెస్లో తీసుకొస్తున్నాము.
రీజనబుల్ ప్రైస్ మెయిన్ మోటో అనమాట. ఓకే,
సో చూసారు కదండి ఎంత మంచి కలెక్షన్స్, అన్నీ రీజనబుల్ ప్రైజెస్లో.
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. స్టోర్ డీటెయిల్స్ అయితే మళ్ళీ చెప్తానండి.
ఓకే.
బిఎన్ రెడ్డి ఆపోజిట్లో ఉంటుంది. బిఎన్ రెడ్డి హిమసాయి ఆపోజిట్లో లిల్లీపుట్ షాప్ పక్కనే ఉంటుంది. మీకు మెయిన్ రోడ్కే ఉంటుందండి స్టోర్ అంతా కూడా.
అవును, మెయిన్ రోడ్కే.
ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. అండ్ మన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ పేజెస్ ఉన్నాయి కుందన సిగ్నేచర్వి. రెగ్యులర్ అప్డేట్స్ ఉంటాయి, మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ ఆన్లైన్ సర్వీస్ కూడా ఇస్తున్నాము. స్టోర్ అయితే 22nd morning 11 o'clockకి స్టోర్ ఓపెన్ అవుతుందండి ఈరోజు.
అంటే ఈరోజు.
సో ఈ రోజు 11 o'clock నుంచి offers ఇస్తున్నాము. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా స్టాక్ యాడ్ అవుతూనే ఉంది. మీరందరూ వచ్చి హ్యాపీగా షాపింగ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యా, మరోసారి congratulations ma'am.
Thank you.
And చాలా స్పేషియస్గా, చాలా అంటే ప్రశాంతంగా కూర్చొని చూసుకునే విధంగా ఉంది.
అవునండి.
సో మేమైతే చాలా తక్కువే చూపించామండి, ఎందుకంటే ఇంకొన్ని వర్క్స్ ఉన్నాయి, ఇంకా కస్టమర్స్కి కూడా చూపించాలి ఇలాంటివని. స్టోర్కి వచ్చేసేయండి. ఫెస్టివల్ కలెక్షన్ చాలా ఉంది అండ్ ప్రైజెస్ చాలా రీజనబుల్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా కాబట్టి అన్నింటి ప్రైజెస్ చెప్పడానికి కుదరలేదు, బట్ మీరు అనుకున్న ప్రైస్ కన్నా తక్కువే ఉన్నాయి, ఎక్కువైతే అస్సలు లేవు. సో ఒకసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి, లేదంటే ఆన్లైన్ ఎలాగో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.